నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఆయన పేరు పొందిన డాక్టర్, మంచి సర్జన్ కూడా. ఒకరోజు ఉదయం పూట ఆయనకి ఎమర్జెన్సీ కాల్ వస్తుంది. నర్సు ఫోన్లో చాలా హడావిడి పడుతూ, సార్, ఒక పిల్లవాడికి యాక్సిడెంట్ అయింది, చాలా రక్తం పోతోంది, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, మీరు పరుగున వచ్చి సర్జరీ చేయాలి, మేము ఇప్పుడే అతన్ని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్తున్నాం, మీరు రావాలి అంటుంది. ఆ డాక్టర్ కూడా పరుగు పరుగున హాస్పిటల్కి చేరుకుంటాడు. యాక్సిడెంట్ అయినటువంటి ఆ పిల్లవాడి తండ్రి చాలా దిగాలుగా గోడని ఆనుకుని నుంచుని డాక్టర్ ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. డాక్టర్ రాగానే చాలా తీవ్రమైన ఆవేశంతో, కోపంతో డాక్టర్ మీద విరుచుకుపడతాడు. అసలు ఇది హాస్పిటలేనా? మీరు డాక్టరేనా? ఏ పేషెంట్కి ఎప్పుడు ఎమర్జెన్సీ వస్తుందో తెలియక అందుబాటులో లేకుండా పోయారు, మీకోసం ఎంతసేపు అని ఎదురు చూడాలి అని క్షణం కూడా అవకాశం ఇవ్వకుండా కోపంతో తిడుతూ ఉంటే, అయ్యా క్షమించండి, చాలా అత్యవసరమైనటువంటి పని ఉండి నేను అందుబాటులో లేకపోయాను, మీరేం గాబరా పడద్దు అంటే, మీరు ఇలాగే కబుర్లు చెప్తారండి, హాస్పిటల్ ఎందుకు పెట్టారు, లోపల సర్జరీ అవసరమైంది, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు మా పిల్లవాడు, ఎంతో రక్తం ఇప్పటికే పోయింది అంటే, చూడండి పిల్లవాడికి కష్టం వచ్చింది, మన బాగోగులన్నీ కూడా ఆ భగవంతుడి చేతిలో ఉన్నాయి, పిల్లవాడికి అంతా మంచి జరగాలని మీరు భగవంతుని ప్రార్థించండి, నేను లోపలికి వెళ్ళి నా ప్రయత్నం నేను చేస్తాను అని ఆ డాక్టరు లోపలికి వెళ్తూ ఉంటే ఆ పిల్లవాడి తండ్రి, మీకేం కబుర్లు బాగానే చెప్తారు, మీకు కష్టం వస్తే తెలుస్తుంది, అప్పుడు ఇలాంటి మాటలు రావు, అని తిడుతూ ఉంటే అవేం పట్టించుకోకుండా ఆ డాక్టర్ లోపలికి వెళ్తాడు. ఓ రెండు గంటలు సర్జరీ చేసిన తర్వాత బయటికి చిరునవ్వుతో వస్తూ, అయ్యా మీరేం కంగారు పడక్కర్లేదు, ఆపరేషన్ విజయవంతమైంది, మీ పిల్లవాడికి ఎటువంటి అపాయము లేదు, కొన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటే కోలుకుంటాడు అని చాలా వేగంగా అక్కడి నుంచి తొందర తొందరగా వెళ్ళిపోతాడు. ఈ డాక్టర్కి ఏంటి ఇంత పొగరా, నేను ఏం మాట్లాడతానో అనేది కూడా క్షణం కూడా ఆలోచించకుండా వెళ్ళిపోతాడు అని అక్కడున్న నర్సుతో కేకలు వేస్తూ ఉంటే ఆ నర్సు ఎంతో ఏడుస్తూ చెప్తుంది, సార్ మీరు అలా ఆవేశపడకండి, ఇవాళ పొద్దున్నే ఒక రోడ్డు ప్రమాదంలో ఆ డాక్టర్ గారి పిల్లవాడు చనిపోయాడు. ఆ పిల్లవాడి అంత్యక్రియల కోసమని ఆయన శ్మశానానికి వెళ్తే మీ కేసు వచ్చింది, ఎమర్జెన్సీ అని నేను ఫోన్ చేయంగానే శవదహనం కూడా చేయకుండా డాక్టర్ గారు పరిగెట్టుకుని వచ్చి మీ వాడికి సర్జరీ చేసి ఇగో ఇప్పుడు వెళ్ళారు తన పిల్లవాడి శవ దహనం చేయడం కోసమని అనేసరికి ఆ తండ్రి అలా ఉండిపోతాడు. తన పిల్లవాడే చనిపోతే కూడా ఆ బాధను దిగమింగి నా పిల్లవాడి ప్రాణం నిలబెట్టడానికి పరుగున వచ్చాడా, ఎంత మహనీయుడు ఈ డాక్టరు అని. నిజమే, ఆ డాక్టరు గొప్ప సర్జన్గా, గొప్ప మానవతావాదిగా ఎంతో పేరు తెచ్చుకున్నాడు. తర్వాతే తర్వాతి కాలంలో ఆయనే కొంతకాలం పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా కూడా సేవలందించారు. ఆయన ఎవరో కాదు, ప్రముఖ డాక్టర్ బిసి రాయ్.